Uppu Kappurambu movie review Amazon Prime స్ట్రీమింగ్కి వచ్చింది. ఇప్పుడే మూవీ కంప్లీట్ చేశాను. మూవీ ఎలా ఉందో చూసే ముందు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టిన వీడియోలు పెట్టి పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నాను. Thank you. ఇక స్టోరీలోకి వెళ్తే ఒక ఊరు, ఊరి చివరన శ్మశానం, శ్మశానంలో నలుగురిని మాత్రమే పూడ్చడానికి ఉండే ప్లేస్. ఆ ప్లేస్ కోసం జరిగే గొడవలు. ఇదంతా ట్రైలర్లో డైరెక్టర్ గారే చెప్పేశారు, ఇంకా మనం చెప్పడానికి ఏముంది. సినిమాని కామెడీ జానర్లో తీసానని చెప్పారు భయ్య. బట్ సినిమా చూశాక అంత పెద్దగా కామెడీ అయితే వర్కౌట్ అవ్వలేదు. ఓకే ఓకే అన్నట్టుగా ఉంది. జస్ట్ ఓకే అనిపించింది. కామెడీ కొన్ని చోట్ల బాగానే అనిపించింది. బట్ కొన్ని సీన్స్లో మాత్రం చాలా అన్కన్విన్స్ కామెడీగా కనిపించింది. నరేషన్ కూడా బాగా స్లోగా ఉంది సినిమాలో. అయినా సినిమాని కంప్లీట్ చేశానంటే కీర్తి సురేష్, సుహాస్ యాక్టింగ్ వల్లే. వాళ్ళ ఇద్దరు యాక్టింగ్ చాలా బాగుంది సినిమాలో. వాళ్ళ వల్ల సినిమా మొత్తం కంప్లీట్ చేయగలిగాను. కీర్తి సురేష్ అయితే తన క్యారెక్టర్ చాలా బాగా చేసింది. ఫేస్లో ఆ ఇన్నోసెన్స్, స్ట్రగుల్స్ చాలా బాగా చూపించారు ఆమె. సుహాస్ ఆల్సో గుడ్. తన క్యారెక్టర్ పరంగా తను బాగానే చేశాడు. అండ్ చాలా కాలం తర్వాత మన సీనియర్ యాక్టర్ బాబు మోహన్ గారిని చూశాను సినిమాలో. చాలా బాగా అనిపించింది ఆయన. చాలా మంది ఉన్నారు మన సీనియర్ యాక్టర్స్, వాళ్ళని కూడా అప్పుడప్పుడు సినిమాల్లో అక్కడక్కడ చూపిస్తే ఇలా బాగుంటుంది అనిపించింది. డైరెక్టర్ శశి గారు ముందే చెప్పారు, ఇది ఫిక్షనల్ స్టోరీ, ఫిక్షనల్ విలేజ్ అని. బట్ కామెడీ కూడా అక్కడక్కడ ఫిక్షనల్గానే అనిపించింది. నాకైతే జస్ట్ ఓకే అనిపించింది. మూవీ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది. మీరు ఖాళీగా ఉన్నప్పుడు జస్ట్ ఒకసారి లుక్ వేయండి. సినిమా ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. రిక్వెస్ట్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు బూస్టప్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you guys, thanks for watching. Jai Hind.